ZB nine news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండం మండలం లింగాపూర్ గ్రామంలో పంచాయతీ కార్యదర్శి మంచినీటి సమస్యపై గ్రామ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యదర్శి మాట్లాడుతూ లింగాపూర్ గ్రామంలో మిషన్ భగీరథ మరియు గోదావరి నీళ్లు పైప్ లైన్ ద్వారా రావడం లేదని, దీనికి ప్రజలందరూ సహకరించిన విధంగా అందరికీ నీళ్లు రావాలో ప్రజలు తెలియజేయాలని అందరికీ అభిప్రాయాలు సేకరించి పరిష్కార మార్గాన్ని సిద్ధ మనుషులు సమక్షంలో తీర్మానించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సమాఖ్య C E O Vanaja Bharathi, ASHA worker Srinivas, leader Adicherla Chandramouli, Kasarla Mallesh, Tirupati Suresh, Puli Srinivas తదితరులు పాల్గొన్నారు.
భగీరథ వాటర్ అనేది గ్రామం మున్సిపాలిటీలో కలిసినప్పుడు లైన్స్ వేసిర్రు. వాళ్ళు ఏం చేసిర్రు అని అంటే లైన్ లెవెలింగ్ చేయకుండా మాత్రం ట్యాపులు ఇచ్చి కనెక్షన్ వేయరు. మళ్ళీ మిషన్ భగీరథది రూల్స్ ఎట్లున్నాయంటే ఇంత హైట్లో పంపు పెట్టి ఫోటోలు తీసి అప్పుడు క్యాప్చర్ చేసి పెట్టారు కాబట్టి ప్రతి ఇంటికి ఇంత హైట్ మీద పంపేసిపోయారు. కాబట్టి ఈ గో మనకేమైందంటే ఇటు దిక్కు జెన్కో వాటర్ వస్తున్నాయి, కిందికే కిందికే మిషన్ భగీరథ వాటర్ వస్తున్నాయి, పైకి వెళ్ళే కొద్దీ ఏ వాటర్ కూడా రావట్లేదు.
హలో. నాకు తెలియదు.
ఇది సమస్యలు మన గ్రామంలో నాకు వచ్చినటువంటి నేను గుర్తించినవి.
తెలియదు.
ఏంటిది అని అంటే బెస్తవాడలో మాత్రం జెన్కో వాటర్ వస్తున్నాయి కాబట్టి వీళ్ళు ఒక వాళ్ళ అవసరాలు తీరిన తర్వాత ఆన్ ఆఫ్లు పెట్టుకొని బంద్ చేస్తే, ఇప్పుడు మన అవసరాలు అయిపోయినాక మనం ట్యాప్ బంద్ చేస్తే పైన వాళ్ళకి నీళ్ళు ఎక్కే అవకాశం ఉన్నది అనేది నేను గ్రామ సభ ద్వారా చెప్పాలనుకున్న విషయం.
నేను ఊళ్ళో గ్రామ పంచాయతీలో ఉన్నా, గ్రామ సభ జరుగుతుంది. పదకొండు గంటలకని అన్నారు. పొద్దున గంగాప్రసాద్ ఉన్నదా అంటే ఉన్నది అని అన్నాడు. మరి ఎవ్వరు ఫోన్లు చేస్తలేరు, ఎవ్వరు దాన్ని లీడ్ చేస్తారో తెలుస్తలేదు.
ఇది మెయిన్ ఇంపార్టెంట్గా ఏంటి అని అంటే ఇప్పుడు మీ అవసరాలు అయిపోయిన తర్వాత పొద్దున్న ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు పిల్లలు స్కూల్ ఉన్న వాళ్ళు పట్టుకుంటారు.
అదే మరి. మరి ఉన్నదా లేదా ఎట్లా తెలుస్తుంది? మరి అదే అంటాను, ఉన్నదా లేదా తెలియదు.
మనం ఎంతవరకు వాటర్ని ఏంటిది అవసరం అయిపోగానే ట్యాపులు బంద్ చేసే విధంగా అందరు ఆలోచిస్తేనే అందరికీ వాటర్ వస్తాయి అనేది నా అభిప్రాయం.
మరి ఎవరితో పెట్టిండ్రు? ఒక గంగాప్రసాద్ ఒక్కడే పెట్టించిండట నిన్న అది న్యూస్.
జెన్కో ఆల్రెడీ జెన్కో వస్తలేవు కదా మేడం పంపులు.
జెన్కో వస్తలేవు, వచ్చిన వాళ్ళు కూడా బంద్ చేస్తే ఇంకో కొంతమందికి యూజ్ అయింది. మరి
మరి ఐదు సంవత్సరాల నుంచి మీరు ఇప్పుడు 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 ఇలా కొత్త చెప్పినట్టు చెప్తారు కదా.
కొత్త చెప్పేది ఏమున్నది,
అవు మరి ఐదు సంవత్సరాలే మనకు మున్సిపల్ కలిసిపోయి మళ్ళీ కలిసిపోయి ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు వాటర్ రావట్లేదు కాబట్టి వాటర్ మీద నేను అందుకొరకనే మీరు ఇవన్నీ ఇప్పుడు బాల్ ఇండ్లలో మీ బాల్స్ ఉంటే ఇప్పియండి ఇయ్యండి అని చెప్తున్నాం. మీ ఇండ్లలో బాల్స్ ఉంటే ఇయ్యండి అని చెప్తున్నారు. మరి అధికారులు తీసిన వాళ్ళందరూ ఎవరి ఇళ్ళకి వెళ్ళి ఎంతమందికి వచ్చిర్రు?
ఐదు సంవత్సరాల నుంచి ఎవరి దగ్గర ఉంటాయి మేడం బాల్స్? ఇప్పుడు మీరు మున్సిపల్ కలిపినప్పుడు అప్పటి స్టోరీ చెప్తారు.
అప్పుడు దాకా చాలా రోజుల దాకా నడిచినాయి వాటర్ అయితే. ఎప్పుడు
మనకు గత రెండు నెలల కింద ఒక మోటార్ బంద్ అయింది. రెండు మోటార్లు నడిచినప్పుడు బరాబర్ నడిచినాయి.
ఆగన్నా, నేను ఆ మేడం చెప్పిన దాన్ని నేను అడుగుతానా, మీరు దానికి మేడం చెప్తాను కదా.
ఈ సంవత్సరం లోపలనే ప్రతి మొత్తం అన్ని ఊళ్ళో బాల్స్ లేకుండా వేసేసిరు అనేది అట్లయితేనే వాటర్ వస్తలేవు. బాల్స్ ఉంటే
బాల్స్కు దానికి సంబంధం లేదు మేడం.
అట్లా కాదు మేడము, వాస్తవానికి ట్యాంకు నిండా నీళ్ళు వస్తలేవు.
అదే మరి ఇవాళ కొత్తగా చిన్న సమస్య లెక్క కొత్తగా ఎప్పుడేంది?
నెంబర్ వన్. ఆగండి ఒక్క నిమిషం, ఆ, ఒక్క నిమిషము. అసలు ట్యాంక్ నిండా వాటరే వస్తలేవు. ఫస్ట్ వచ్చిన ట్యాంక్ నిండా ఫుల్ఫిల్గా ఇప్పుతలేరు. మొత్తం ఇప్పితే నీకు ఖచ్చితంగా ఇక్కడ దాకా వస్తాయి, కానీ అది ఫుల్ఫిల్గా ఇప్పుతలేరు. ఒక రోజు వచ్చి ఒక రోజు సగం వరకు వచ్చి ఒక రోజు ఎండింగ్ వరకు ఎందుకు రావు?
పదిహేను నిమిషాలు పది నిమిషాలు అదే బంద్ అవుతుంది మేడం.
ఐదు పది నిమిషాలలో ఖతం అయిపోతుంది అది.
వాల్స్ ప్రాబ్లం కాదు, ఆ టైం లెక్క ఎందుకు వేస్తలేరు? ఒక గంట రావాలి, పదింటికి గంట రావాలి, ఆ గంట వస్తలేదు, అర్ధ గంట రావాలి, అర్ధ గంట కూడా వస్తలేదు.
దాని మీద పర్యవేక్షణ చేయండి ఒకసారి. మేడం మీరు మిషన్ భగీరథ ఏఈకి కంప్లైంట్ చేసిరా? మరి ఎందుకు రాలే?
చేసిన సార్కి అదేంటి డిప్యుటేషన్ మీద మంథనికి నైట్ ట్రాన్స్ఫర్ వచ్చిందట. మీరు
కరెంటు బంద్ చేస్తే మోటార్లు పెట్టుకునే వాళ్ళు అందరు బంద్ అయిపోతాయి. మీరు ఇది దృష్టి పెట్టుంది దీని మీద. నేను ఇవరకు ఒక్కసారి చెప్పినా, నేను రాయమాలకున్న కారబారుకున్నా ఆయనకు చెప్పిన, ఒక్క గంట కరెంటు తీరి మోటార్ పెట్టేటోళ్ళకి క్యాన్సిల్ అయిపోతాయి. ఎవరు ఎవరి మీదకి ఉరికొచ్చింది? మరి ఇప్పుడు నీ మీదకే ఉరికొచ్చినాడు మమ్మల్ని అయితే కొట్టారు ఇక. మరి చేయాలి, మాకేంది, మేమేం చేస్తాం మరి, మీ ఇష్టం అది, మేము చేయమంటాను కదా.
మళ్ళా ఓ మళ్ళా నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు ఇప్పుడు?
పంపుల గురించి మోటార్ పెట్టాలి.
కరెంటు బంద్ చేయమని చెప్పాడు, మోటార్లు తీయమనిలే.
ఇక ఒక్క గంట కరెంటు బంద్ చేసినా మోటార్లు బంద్ అవుతాయి.
కాదు సార్, మీరు అన్నదానికి వాస్తవమే, నేను చెప్తా ఓకే.
కరెంటు బంద్ చేస్తే మోటార్లు ఆన్ కావు, నీళ్లు గుంజుకోవు.
బాబాయ్ బాబాయ్ ఇప్పుడు ఈ గంట గంట సరే
అది వాళ్ళు చూసుకోండి ఎలా సిద్ధం
కరెంటు
నేను ఎయి
చూసుకోండి.
మీకు సంబంధం లేదు కదా.
మళ్ళీ తాగే బాబాయ్ ఇప్పుడు ఈ పెద్ద మనిషి చెప్పినట్టు గంట సేపు బంద్ చేస్తున్నాము. గంట వరకు పంపులు వచ్చేంత వరకు కరెంట్ రాదు. ఎవరు కూడా ఒక్కరు కూడా ఏఈ కానీ లక్ష్మంతి కానీ లైన్ మెన్ కానీ కాల్ చేయకూడదు కరెంట్ పోయింది అనేసి. ఇది నీ తీర్మానం. రాయి రాయి మళ్ళకు
రాయండి. కరెంటు తీస్తే ఓర్చుకోరా ఊరోళ్ళు
మంచిగా మాట్లాడుతున్నారు.
అన్నా? పొద్దున గంట కన్నా ఆరున్నర ఆరు ఆరున్నర నుంచి ఏడున్నర వరకు ఒక గంట సేపు కరెంటు ఓపిక పడితే మోటార్లు పెట్టేటోళ్ళు అందరి బంద్ అవుతాయి.
అధికారులు బొమ్మను అన్న, ఆ టైంలో స్కూల్ పిల్లలు పోతారు, రైస్ కుక్కర్లు వాడతారు, వాటర్ హీటర్లు వాడతారు, ఎన్నో వాడతారు.
అదే మరి నీళ్ళు నీళ్లు రావాలా అన్న? మరి నీళ్లు నీళ్ళే లేవు కదా, వాటరే లేకపోతే ఎట్లా? వాటరే ఆహా మంచి నీళ్ళే రాకపోతే ఎట్లా?
తొమ్మిది తర్వాత అయితే ఓకే, పొద్దున్న అనేసరికి అందరు
తొమ్మిది తర్వాత ఒక పని చేయాలి, తొమ్మిది తర్వాత పెట్టుర్రి టైమింగ్.
అన్నా నువ్వు ఫుల్ ట్యాంక్ దింపి సాయంత్రం పొద్దున
నీళ్ళ టైమింగ్ తొమ్మిది తర్వాత పెట్టుర్రి.
సాయంత్రం కూడా సాయంత్రం కూడా ఇస్తారు.
Bhagiratha only purpose per head మనకి జనాభా ఎంత ఉందో వాళ్ళకి ఓన్లీ డ్రింకింగ్ వాటర్ పర్ ఇరవై లీటర్లు మనిషికి. మన నిత్యావసరాలకి మనం బాయో బోరో వేరే ఆల్టర్నేట్ సోర్సో చూసుకోవాలి. అంటే మన ఇప్పుడు టై సింటెక్స్లు ఎక్కువైపోయినాయి, ఎక్కడెక్కడక్కడ ట్యాపులు ఇప్పుకోవడం ఎక్కువైపోయింది. ఈ మిషన్ భగీరథ వాటర్ అనేది డ్రింకింగ్ పర్పస్ అనేది నా అభిప్రాయం. అంతే కదా సార్?
ఓకే. సరే, అది అది ఎంత ఎంతలా రాని అది
అంటే ఎంతసేపు ఎంతసేపు ఇస్తారు మేడం? పది నిమిషాలా పదిహేను నిమిషాలా?
రాని
మనకైతే ఇంతకుముందు వచ్చినట్టుగా మనకు వస్తే అయిపోతుంది. అది డ్రింకింగ్ వాటర్ వాడుకుంటారా లేకపోతే ఇంకా దానికి
అయిపోతుంది అంతే. దేనికైనా వాడుకోండి.
మల్లేష్ గారు ఇటు రండి.
వాడుకుంటారా ఏదైనా కానీ కానీ
కాసర్ల మల్లేష్
లైన్ ఉంది మనకి డ్రింకింగ్ వాటర్ వస్తుంది. అంతకుముందు కొన్ని కొన్ని ఊర్లలో గ్రామ పంచాయతీ లైన్ ఉన్నాయి, అవి వాళ్ళ అవసరాలకు వాడుకుంటారు. వాళ్ళకి ఇంకా నెసెసరీ కావాలి అంటే హ్యాండ్ బోర్ అనేది మాత్రం మాకు చేపియాల్సినది ఉన్నది. మోటార్లు అనేది పవర్ కన్జంప్షన్ ఎక్కువ అవుతుంది, కరెంటు బిల్లులు ఎక్కువ అవుతుంది.
దానికే మోటార్ పెడితే ఆ నాలుగేళ్ళకు తల పైపు ఇస్తే అయిపోతుంది.
ప్రత్యేకంగా కరెంటు బిల్లులకి వీటి రిపేర్లకే పోతే మళ్ళీ శానిటేషన్కి జనాలకి రోగాల బారిన పడతారు, మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది కదా. ఈ ఒక్క పాయింట్ మీరు పెట్టుకోవాలి, ఆలోచించాలి, దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి కదా.
సరే మేడం, అంటే సరే వీళ్ళు ఇక్కడ ఉన్న రాజకీయంగా ఉన్న వాళ్ళు కావచ్చు.
పది పది బోర్లు పది పాయింట్లు అనేది అంటే కష్టమైపోతుంది. ఆల్రెడీ మనకి రెండు ఇక్కడ వన్ ఫేస్ మోటార్లు నడుస్తున్నది, ఒకటి ఫైవ్ హెచ్పి ఇందిరమ్మ కాలనీలో ఉంది. మీరు అన్న పది నా నుండి కాదు, నేను మాత్రం నాలుగు కానీ ఐదు కానీ చెప్పి ఓపించగలను, చేయించగలను. ఎందుకంటే వాటర్ సమస్య అనేది తీవ్రంగా ఉంది కాబట్టి ఆ ఐదు ప్లేసులు కూడా మీరు చెప్పించింది మీరే మీరే లొకేషన్ చేయండి. ఇప్పుడు ఇక్కడ సావుకారమ్మ ఇంటి ముందట ఉన్నది, అక్కడ సాకలోళ్ళ ఇంటి దగ్గర ఉన్నది. సావుకారమ్మలకి సావుకాలకి ఏంటిది అక్కడ బాగా దూరం లేదు, మేము కొట్టుకోలేము, మాకు ఇక్కడ పెట్టండి ఇక్కడ పెట్టండి అని అంటే అట్లాంటిది గవర్నమెంట్ అనేది రూల్స్ ఒప్పుకోదు. మినిమం మినిమం ఎంత లేదు లేదన్నా డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి, జనాభా పాపులేషన్ కవర్ కావాలి, అందులో హౌస్ హోల్డ్స్ కూడా కవర్ కావాలి. ఈ విధంగా నిర్ణయం తీసుకొని మీరు నాకు చెప్పండి.
అయితే ఇంకోటి మేడం, ప్రతి కాడ ఎట్లుంటుంది అంటే గ్రామ పంచాయతీలో కొన్నిట్లలో బోర్లు వేస్తే ఎవరెవరైతే వాడుకుంటారో వాళ్ళే బోర్ మోటార్ దించుకొని ఒక కరెంటు మీటర్ పెట్టుకుంటారు సపరేట్. ఎంత ఛార్జ్ అవుతుందో ఎవరెవరైతే నీళ్లు వాడుకుంటారో వాళ్ళే డబ్బులు కట్టుకుంటారు కరెంటు బిల్లు. అట్లా
ఆ గుడిదంటే ఏంటిది దేవస్థానము కంపల్సరీ వాటర్ ప్రొవైడ్ చేస్తా అంటలేను, కానీ జెండాకును ఇప్పుడు అదేంటిది వైకుంఠానికి డిస్టెన్స్ చాలా తక్కువ ఉంది.
ఆ సరే మేడము, రేపు వైకుంఠం దగ్గర బోరుకు పెట్టకండి, ఇక్కడ ఈ జెండా దగ్గర బోరుకు మాకు మోటార్ పెట్టండి మేడం. మోటార్ పెట్టి మాకు కనెక్షన్లు ఇవ్వండి, అవి కూడా అక్కడ దాకా పోతాయి, తిప్పనోళ్ళు ఇంటి దాకా పోతాయి. ఇంకేంది
నేను అదే చెప్తున్నాను, గవర్నమెంట్ ఏంటిదని అంటే మాకు కొట్టుకోవడానికి మాత్రమే పర్మిషన్.
అంతే కదమ్మా సావిత్రమ్మ, ఆడ ఒక మోటార్ పెట్టండి మాకు. ఈ ఈ నీళ్ళు వత్తలేవు మాకు, ఆ నీళ్ళు వత్తలేవు. ఇవ ఇది పెడితే మీ మోటార్ నీళ్ళని వాడుకోండి. ఇప్పుడు మీరు ఏమన్నారు, మిషన్ భగీరథ
ఇప్పుడు కొట్టేటట్టు చేశారు కదా.
నీవెందుకు ఓ మోటార్ పెడతాండ్రు, నీకు నీళ్ళు ఎక్కుతలేవు, నువ్వు నీళ్ళ కోసం మాట్లాడ. నేను ఒక్కదాన్ని ఎట్లా మాట్లాడతా? నాలుగింటి వాళ్ళకి పాపం గారెళ్ళకు సుధా లేవు, శంకరాయోళ్ళకు. మేము పదిండ్రం గంగల పోతామా? మోటార్ పెట్టుకొని వస్తే మోరు ఎక్కడున్నది, ఎక్కడి నుంచి నేను నీళ్ళు మోసుకోవాలి చెప్పు. బాల్తానోళ్ళు ఇల్లు ఎక్కడున్నది, నేను ఎక్కడికి మోసుకోవాలి నీళ్ళు చెప్పిగా.
తాగే నీళ్ళు మిషన్ భగీరథ నీళ్ళు అయితే
నేను ఏడికని పోవాలి బాంచ.
గవర్నమెంట్ నాకు ఒక్కదానికే చెప్తాను, మీ అందరికి వచ్చి చెప్పలేదు కదా. నేను మీ అందరికి చెప్పాలంటే నా మీద నన్ను ఒక్కదాన్ని మీరు ఈజీగా క్వశ్చన్ చేయొచ్చు, నేను గవర్నమెంట్ని క్వశ్చన్ చేయలేను. నాకు చెప్పింది మాత్రము కొట్టేదే ఇయ్యాలమ్మా అని చెప్తున్నారు, వీళ్ళెవ్వరు కూడా మేము కొట్టుకోము అని అంటున్నారు. సమస్య మీది, పరిష్కారం మీరే చెప్పండి. అది ఏంటి అధికారులకు చేరవేసే బాధ్యత నాది. ఎవ్వరు కూడా కొట్టమనే కొట్టమనే చెప్తున్నారు, ఎవరైనా కానీ కూడా కొట్టుకుంటామని మాత్రం ఈ ఊళ్ళో ఎక్కడ కూడా రాలేదు.
ఎవరన్నా మోటార్ కొడతాను, బోరంగిలు కొడతాను
ఏంటి అమ్మ బోర్లా
ఊళ్ళో ఎన్ని బోర్లు ఉన్నాయి, అన్ని బోర్లు ఓన్లీ
కొడతాను కొట్టుతాండ్రా, దప్పలు కొడతాను,
బోరింగ్లా అమ్మ? బోరింగ్లు కొట్టుకుంటాం అంటున్నారు కానీ కొట్టుకోమంటున్నారా, మోటార్లు పెట్టమంటున్నారు?
ఉంటాను పైపులతో ఉంటాను.
అయితే అయితే అన్న ఇది ఏం జరిగిందంటే గతం నుండి మాకు గోదావరి నీళ్లు ఫ్రీగా అంటే అన్ని నల్లలు వాడవాడకు నల్లలు రావడం వల్ల మాకు కూడా దానికి అలవాటు అయిపోయారు. ఏమిటి బోర్లు వాడడం బంద్ చేసినాము. ఫ్రీగా నల్లిప్పంగానే మీ ఇంట్లో నల్ల పోసేది, ఇరవై నాలుగు గంటలు నల్ల పోసినాయి మాకు, అది అలవాటు అయిపోయింది. ఇప్పుడు బోరింగ్ కొట్టుకోమంటే ఏడికెళ్ళి కొట్టుకుంటాం మేము?
దానికి ఎవరికి ఇప్పుడు
అదే జరిగింది మాకు ఫ్రీగా.
ఎప్పుడైతే ఇళ్ళకి పోవడం స్టార్ట్ అయిందో అప్పటి నుండి వాటర్ అనేది
మేడం ఇంకొకటి అక్కడ బెస్తవాడ లాట్రిన్ల కాడ బోర్ పనిచేస్తలేదు అటు ఒకసారి రిపేర్ అది కూడా
చెప్పింది
చెప్పింది చేపిస్తా.
అదే శ్రీరాధు ఇంటికన్నా పేరు మిస్టేక్, శ్రీరాధు ఇంటికన్నా రాపించిన మొన్న పది రోజుల కింద రాపించిన ఇవన్నీ ఇలా గ్రామ సభ అని మళ్ళీ అయింది కానీ ఇవన్నీ రాపించి శ్రీరాధు ఇంటికన్నా పాత నల్లకాన్నే.
అంటే ప్లానింగ్ అవి ఉంటాయి కదా తీసుకునేది.
కనెక్షన్ ఉన్నాయా?
ఇళ్ళలో పోయిన కనెక్షన్ ఎక్కువైనాయి కాబట్టి వీళ్ళకి రావట్లేదు.
ఇప్పుడు ఒక పని చేయండి, ఎవరు ఒకటే ఒకటే లైన్ తీసుకున్నారు అందరికీ ఒకటే అదిగా పెట్టుకోమను. వాళ్ళు పెద్దగా వాళ్ళు చిన్నగా పెట్టకుంటే సరే ఇళ్ళలో పెట్టుకుని పెట్టుకున్నారు కదా, ఒకటే పాయింట్గా పెట్టుకుంటే అందరికీ సప్లై కాగలుగుతుందా?
మళ్ళీ ఒకటి సార్, దాన్ని ఏంటి అంటారు, కంపల్సరీగా ఇళ్ళకి పోయిన వాళ్ళు ఓన్లీ నిత్యావసరాలకే వాడుకోవాలి. కూరగాయలు ఆకుకూరలు పండించకూడదు. ఆకుకూరలకి కూరగాయలకి మాత్రం
మోటార్లు ఈ మిషన్ భగీరథకు ఎవరైతే ఎక్కడైతే పెట్టుకొని ఉన్నారనేది మీకు తెలుసు, దాన్ని ఇమీడియట్లీ తీసేయండి. వాళ్ళు ఏదైనా చేస్తే మీరు కంప్లైంట్ చేయండి.
ఒకటి పొద్దున సాయంత్రం అంటే వాటర్ ఫుల్ అయితేనే, అంటే ట్యాంక్ ఫుల్ అయితేనే లాస్ట్ ఇంటి వరకు చేరుతుంది అనేది మాకు చెప్పిన రూల్స్ ప్రకారం ఉంది. పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం అంటే ట్యాంక్ ఫుల్ కాదు, అన్ని ఇళ్ళకి వాటర్.
మరి అతను చెప్తుండు మీకు ఎప్పుడు అయినా ఫుల్ అవుతుంది, ఒక గంట సేపట్లో ఫుల్ అవుతుంది అని అంటుండు.
కాదు.
నువ్వు ఇంతకుముందు చెప్పింది తమ్ముడు ఏమన్నాడు?
సరే సరే, ఇంతకుముందు మాట్లాడింది పక్కకి పెట్టి కానీ ఇప్పుడు చెప్పు.
ఓపెన్ చేస్తే గంటలో క్లోజ్ చేయాలి, అయిపోతాయి గంట అయిపోతుంది. మళ్ళీ ఎంతసేపటికి నిండుతుంది అది? అందుకోసమే ప్రెషర్ ఎక్కువ వేయమంటున్నాం. అటు నుంచి వచ్చేదాన్ని ప్రెషర్ పెంచుతుంది, అటు ఇందిరమ్మ కాలనీ మోడల్ స్కూల్ తక్కువ చేయాలని చెప్తున్నాం. చేస్తే ఎక్కువ వచ్చినాయి.
స్ట్రీట్
పొద్దున సాయంత్రం కూడా వదులుకోవచ్చు. పొద్దున సాయంత్రం వదులుకోవచ్చు. ఇప్పుడు సాయంత్రము వదిలితే రాత్రి పది గంటలు అంటే ఎనిమిది గంటల
అది ఇక్కడ చెప్పు.
సెవెన్ ఎయిట్ ఓ క్లాక్ అయితే
నీకోసం చూస్తాను.